వైసీపీపై జనసేన నేత Prudwiraj విమర్శలు గుప్పించారు. Why not one seventy five అని మురిసిపోతున్నారని, ఈసారి ఎన్నికల్లో వైసీపీకి పదిహేడు సీట్లే వస్తాయని Prudwiraj జోస్యం చెప్పారు. రాష్ట్రంలో కల్తీ మద్యంతో ఎంతో మంది ప్రాణాలు తీస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికల తర్వాత గంగిరెద్దుల వాళ్ళతో పాటు అంబటి రాంబాబును కూడా పలు పలుస్తారని సెటైర్లు వేశారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనంతో ఎంత అనుభూతి పొందుతామో పవన్ను కలిసినప్పుడు అలాగే ఉంటుందని ఆయన అన్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క ఎంపీ సీట్లలో విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఏంటంటే ప్రకృతి కూడా ఒక్కసారి తిరగబడింది. దోచుకుంటున్నారు ఓనర్లు. వైజాగ్ షూటింగ్ వెళ్తే ఇవన్నీ గవర్నమెంట్ ఇవన్నీ తాకట్టు పెట్టేశారండి, ఋషికొండను దోచేశారండి. ఇవన్నీ మనం చూసాం. మనం ఇంత దౌర్భాగ్యాలు, ఇంత అన్యాయాలు, మహిళల పట్ల ఎలాంటి అరాచకాలు జరుగుతున్నాయో ఎలుగెత్తి చూపించినా కూడా వాళ్ళు దాని మీద స్పందన లేదు. ఎక్కడ చూసినా ఏంటంటే నువ్వెంత దాచుకున్నావు, నువ్వెంత దోచుకున్నావు, పర్సంటేజ్ ఎంత. ఈ రోజున ఎక్కడ చూసినా వైన్ షాపులో ఆ మద్యం తాగి ఎంతోమంది ఆసుపత్రి పాలు చనిపోయే వరకు వెళ్ళారు చాలా వరకు. అక్కడ ఎక్కడ మనకి కార్డు కానీ, ఎక్కడికైనా గూగుల్ పే కానీ, ఆ ఫోన్పే కానీ ఏమీ లేవు. ఓన్లీ డబ్బులు. ఆ డబ్బులన్నీ దేనికి చేస్తారు? వైన్ షాపుల్లో డంప్ చేసి పెడతారు అనమాట రేపు ఎలక్షన్లో పంచడానికి. ఇదంతా మనం మన కార్యకర్తలంతా గమనిస్తూనే ఉన్నారు. జరిగేది అద్భుతమైన ఏంటంటే ప్రకృతి కూడా ఒక్కసారి తిరగబడింది. దోచుకుంటున్నారు ఓనర్లు. వైజాగ్ షూటింగ్ వెళ్తే ఇవన్నీ గవర్నమెంట్ ఇవన్నీ తాకట్టు పెట్టేశారండి, ఋషికొండను దోచేశారండి. ఇవన్నీ మనం చూసాం. మనం ఇంత దౌర్భాగ్యాలు.